Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనం rava laddu ప్రిపేర్ చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు రవ్వ, ఇలా కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, మిల్క్, షుగరు, మనకు కావాల్సినంత ఎండు కొబ్బరి తురుము పెట్టుకున్నాను. అలాగే ఇట్లా ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని మనకు కావాల్సినంత జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకున్నాము. అలాగే యాలకులు రెండు దంచి పెట్టుకున్నాను. ఇలా రవ్వ తీసుకున్నాను ఒక ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్. అది రవ్వ ఆయిల్లో వేయించేది స్మెల్ సూపర్గా వస్తుంది. కొంచెం ఏగాలి బాగా రెడ్గా, మనకి వేయించేటప్పుడు స్మెల్ వస్తుంది. యాలకు బుడ్డ దంచి పెట్టాం కదా, అది కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ rava laddu, తినడానికి స్మూత్గా ఉంటుంది. చూడండి స్మెల్ ఎంత బాగా వస్తుంది. ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ తీసుకున్నాం కాబట్టి కొంచెం దానికి తగ్గట్లుగా, అంటే ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అలా వేసుకుంటున్నాను. అలాగే షుగర్ వేసి తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసాను ఫ్రై చేసినవి. ఎండు కొబ్బరి తురుము పెట్టుకున్నాను, అది కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి, మిక్స్ చేసుకోవాలి పిండిలో అంతా. ఇప్పుడు చూడండి మిక్స్ అయింది. ఇప్పుడు మనం కాచి చల్లారి పెట్టుకున్నాం కదా, ఆ పాలు కొంచెం కొంచెంగా వేసుకొని బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి. అప్పుడు పాలు వేయడం వల్ల షుగరు కరుగుతూ వస్తుంది, మనకు ముద్ద చేయడానికి ఈజీగా వస్తుంది. ఇలానే కలుపుతూ ఉండాలి. పౌడర్ రవ్వ అంతా బాగా కలుస్తూ ఉండాలి. నేను ఇక్కడ నందిని మిల్క్ తీసుకున్నాను, అందుకే అది ఎల్లో కలర్ ఉంది. మళ్ళీ మీకు కావాలంటే కొంచెం కొంచెం అప్పుడప్పుడు వేసుకొని కలుపుతూ ఉండాలి. ఎందుకంటే అది రవ్వ షుగర్ వేసాం కదా, అది కరగాలి కదా, బాగా పట్టాలి. చూడండి దగ్గర పడుతుంది, ముద్ద ముద్దగా వస్తుంది. అలానే మిక్స్ చేయాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ కలిపెట్టేసి కింద పెట్టుకుందాము. ఒక ప్లేట్లో కొంచెం వాటర్తో చేయాల్సిన అవసరం లేదు, పాలతోనే చేయాలి. వాటర్తో ఇవి పాడైపోతాయి. ఇలా బాగా మిక్స్ చేసి డ్రై ఫ్రూట్స్ చక్కెర అంతా ఇలా ఉండలు చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తుందో. కొంచెం కొంచెం పాలు అద్దుకోవాలి చేతికి తగలకుండా. మా అమ్మ చేస్తుంది వంట, మా అమ్మ చాలా బాగా చేస్తుంది rava laddu. చూడండి చాలా బాగుంది, తినడానికి నోట్లో పెడితే కరిగిపోయేటట్లు ఉంది. నెయ్యి స్మెల్ సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.